ఎప్పటికప్పుడు శుభ్రపడుతుంటాం, ఎప్పటికప్పుడు ముందుకు అడుగు వేస్తూ ఉంటాం. నిన్న సీతారాం ఒక సభలో మాట్లాడుతూ, సమూహ ఉత్సవంలో మాట్లాడుతూ, ఎన్నాళ్ళ నుంచో చెబుతున్నాం తడి చెత్త పొడి చెత్త వేరు చేయండి, మనం దాన్ని అలవాటు చేసుకోవడానికి బోళ్ళను ఇప్పటికీ అలవాటు పడ్డం లేదు అని. కేవలం తడి చెత్త పొడి చెత్త అనేది ఒక ఉదాహరణే. సమాజంలో ఏది దేన్ని దేన్ని వేరు చేయాలి, దేన్ని దేని నుంచి వేరు చేయకూడదు అనేటువంటి తెలుసుకోవడమే గొప్ప జీవితానికి సంబంధించినటువంటి ఒక అధ్యయనం. అటువంటి అధ్యయనం లేకపోవడం వల్ల మనం ఎక్కడ వాళ్ళము ఎక్కడిపోతున్నాం, అయ్యో ఏదో జరిగిపోతుంది అంటున్నాం. మనలాంటి వాళ్ళు ముందుకు పోవడానికి, మనుషులంతా ఒక్కటే అనేటువంటి భావన కలగడానికి, మనందరం ఒక్కటి అనేటువంటి ఒక రకమైనటువంటి గొప్ప ఉత్సాహం మనలోకి రావడానికి కవిత్వం ఎప్పటికప్పుడు పనిచేస్తూ ఉంటుంది. ఆ కవిత్వం చేసే పనుల్లో చాలా పెద్ద పని ఏమిటంటే మనుషుల్ని మనుషులుగా నిలబెట్టడం, మనుషుల్ని మనుషులతో కలపడం. ఆ కలపడం, నిలబెట్టడం అనేటువంటి ప్రక్రియని ఈ కవిత్వం అవార్డుల ద్వారా మరికొంత ముందుకు తీసుకుపోవడం అనేటువంటిది పని రొట్టమాకురేవు కవిత్వ అవార్డు చేస్తూ ఉన్నది. ఆ సందర్భంగా ఈ సభ మిత్రులందరూ వచ్చారు. ఇలా కలుసుకోవడం ఆనందం. ఇలా రొట్టమాకురేవు అనేటువంటి పేరుని నేను పదే పదే ప్రతి సంవత్సరం సభల్లో చెప్పుకోవడం నాకు లోపల బోళ్ళంత ఆనందం. అలాగే మా అమ్మ మా నాన్న గురించి, కేఎల్ మా నన్ను చదువులు చెప్పించిన కేఎల్ గారి గురించి, పురిటిపాటి రామిరెడ్డి గారి గురించి మీతో ఎప్పటికప్పుడు చెప్పుకోవడం నేను ఒక కృతజ్ఞతని వాళ్ళ పట్ల ఉన్న కృతజ్ఞతని ఎప్పటికప్పుడు ప్రకటించుకోవడంలో భాగంగా చూస్తాను. ఈరోజు సభ ఇక మొదలు పెట్టుకుందాం. గోరటి వెంకన్న గారు ఎప్పుడు ఒక 5-10 నిమిషాల్లో రావచ్చు. ఈ లోపులో ఈ సభకి అధ్యక్షత వహించమని రొట్టమాకురేవు కవిత్వ అవార్డులు ఏర్పరిచిన నాటి నుంచి శాశ్వత అధ్యక్షుడిగా ఉన్న ప్రసేన్ గారు, కవి, కేంద్ర సాహిత్య అకాడమీ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ మెంబర్, మిత్రుడు, పాత్రికేయుడు ప్రసేన్ గారిని వేదిక పిలుస్తున్నాను. ముఖ్య అతిథి రాగానే వేదికకు వస్తాడు. అవార్డు గ్రహీతలపై ఇవాళ మాట్లాడాల్సి ఉన్న గుంటూరు లక్ష్మీనరసయ్య గారి పెద్దక్క ఇవాళ పొద్దున్న చనిపోయారు. ఆయన బయలుదేరిన వాడు మధ్యలోనే ఆగిపోయాడు, రాలేకపోయాడు. ఆ స్థానంలో మిత్రుడు, మంచి కవి, కవిత్వం అంటే ఇష్టంగా పేజీలు పేజీలు తెల్ల పేపర్లని నల్ల పేపర్లుగా మార్చి ఆయా కవిత్వాలపై నోట్స్ రాసుకునేటువంటి చక్కని వక్త కవి తగుళ్ళ గోపాల్ని వేదికకు ఆహ్వానిస్తున్నా. అట్లానే అవార్డుల పక్షం అనే ఈసారి అవార్డుల పక్షం గురించి రెండు మాటలు మాట్లాడడానికి, ఇవాళ అవార్డులు తీసుకుంటున్న వాళ్ళని అభినందించడానికి మా అవార్డుల తరఫున శిలాలోలిత ప్రముఖ కవయిత్రి, నా జీవన సహచర్య ఆవిడని వేదికకి ఆహ్వానిస్తున్నా. అలాగే ఇవాళ అవార్డులు అందుకుంటున్నటువంటి నాగిళ్ల రమేష్, నల్లకొడిసె వన్యకాడు కవి నాగిళ్ల రమేష్ని వేదికకు ఆహ్వానిస్తున్నా. అలానే పెద్దక్క ఆత్మీయురాలు జూపాక సుభద్ర, Telangana అనే కవితా సంపుటి కవయిత్రి జూపాక సుభద్రను వేదికగా ఆహ్వానిస్తున్నా. అలానే కలల రంగు కవి రహీముద్దీన్ని వేదికకు ఆహ్వానిస్తున్నా. ఇవాళ నాలుగో కవి కంచరాన భుజంగరావు రావాలి. కంచరాన భుజంగరావు గారు వారి సొంత మామగారు మొన్న చనిపోయారు. ఆయన ఇక్కడికి రావడానికి, కుటుంబ సమేతంగా రావడానికి సమాయత్తమయ్యాడు. బయలుదేరే ముందు ఆ వార్త వాళ్ళ బ్రదరు ఇక్కడికి వచ్చి ఉన్నారు. ఆయన్ని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నా, వచ్చి కూర్చోండి. నేను భుజంగరావు గారు రావడం లేదు కదా అని ఆయన మెమంటో ఇంట్లోనే పెట్టొచ్చా, కానీ మీరు వచ్చారు. కంచరాన భుజంగరావు గారి సోదరులు ఆయన నివేదికకు ఆహ్వానిస్తున్నా, కూర్చోండి. ఈ కార్యక్రమాన్ని నడపాలి. ఈ రొట్టమాకురేవు కవిత్వ అవార్డు సభని నడపడానికి ప్రసేను ఇక గోరటి వెంకన్న వచ్చేంత వరకు ఎలా నడుపుతాడో ఆయన ఇష్టం. Thank you.
సభకు నమస్కారం అండి. భయపడకండి. అంటే గోరెటెంకన్న గురించి ఒకటి ఉంది ఏంటంటే, ఆలస్యం ముందు వస్తుంది, గోరెటెంకన్న తర్వాత వస్తాడని. కనుక మీరు ఆయన వచ్చేంత వరకు సభ నడుస్తుందనో లేకపోతే సభ చాలాసేపు నడుస్తుందని ఆందోళన పడకండి. తొందరగానే ముగిద్దాం, సాధ్యమైనంత వెంటనే. రొట్టమాకురేవు అవార్డులు అంటే కవిత్వానికి సంబంధించిన వరకు తెలుగు సాహిత్యంలో అందుకుంటే బాగుంటుంది అని ప్రతి కవి అనుకునే అవార్డు ఇది నిస్సందేహంగా. దాదాపుగా నేను కూడా అనుకున్నాను, అందుకున్నాను, అట్లా అందరూ అనుకుంటారు. అది ఆ క్రెడిబిలిటీ అవార్డు సాధించింది. దాని వెనక అంతా కూడా యాకూబ్ కృషి ఉంది, అందులో సందేహం ఏం లేదు. అంటే ఎంపిక కావచ్చు, ఎవరికి ఇస్తున్నాం అనేది కావచ్చు, ఇటువంటి అంశాలు అన్నిటి విషయంలో చాలా జాగ్రత్త వహించడం, నిక్కచ్చిగా ఉండడం, ఆ జ్యూరీ ఎవరు వాళ్ళకి కూడా తన ఫలానా అని తన నియమాలు ఏంటో తన రూల్స్ ఏంటో చెప్పడం, ఇదంతా కూడా ఒక పద్ధతి ప్రకారం జరగడం వల్ల ఆ అవార్డుకి ఒక క్రెడిబిలిటీ వచ్చిందన్నది నిస్సందేహం. అంటే నేను దాదాపుగా గత 7-8 ఏళ్లుగా ఈ ప్రక్రియ మధ్యలో నలుగుతున్నాను. చాలా కష్టం.
ఒక పుస్తకం బెస్ట్ అని నిర్ణయించడం ఎట్లా అనేది, అది కథా సంకలనమే కావచ్చు, కవితా సంకలనమే కావచ్చు, చాలా కష్టమైన పని. ఉదాహరణకి సరే మేము కేంద్ర సాహిత్య అకాడమీకి సంబంధించి అయితే చాలా ప్రాసెస్ ఉంటుంది. చాలా ఫస్ట్ ఒక ప్రాథమికంగా ఒక లిస్ట్ తయారు చేస్తాం, దాంట్లో 50 ఉంటాయి, దాంట్లోంచి మళ్ళీ ఇంకొక ఫిల్టర్ తీస్తాం, దాంట్లో ఒక 30 ఉంటాయి, మళ్ళీ ఒక ఫిల్టర్ తీస్తాం, దాంట్లో ఒక 20 ఉంటాయి. అది చివరికి వచ్చేసరికి 7 11 అవ్వడానికి చాలా కష్టం అవుతుంది. అంత ఈజీ కాదు 50 నుంచి 7 చేయడం అని. అట్లానే నేను ఖమ్మం ఎస్థెటిక్స్ వాటికి సంబంధించి ఈ సంవత్సరం సంబంధించిన వ్యవహారం చెప్తాను. నేను 90 పుస్తకాలు వచ్చాయి మాకు ఖమ్మం ఎస్థెటిక్స్కి. అందులో ఫస్ట్ ఫిల్టర్ కింద 33 తీసాం, 33 పుస్తకాలు కూడా the best. నేనైతే ఆ 33 పార్సల్ చేస్తూ జ్యూరీ పంపించేటప్పుడు, క్షమించాలి ఒక మాట, నా కొడుకులు జ్యూరీ ఈసారి చచ్చారే అన్నా నేను మా సీతారాంతోనూ రవిమాత్ గారితో. అంత కష్టం. 33 పుస్తకాలు కూడా ఏదైనా సరే ఫస్ట్ ప్రైజ్కి డిజర్వ్గా ఉన్నటువంటి పుస్తకాలే. అందులోంచి జ్యూరీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు తలా 3 సజెస్ట్ చేయడం, 3 అందులోంచి ఆ మూడిట్లో the best తీయడం. నిజంగా అంటే వచ్చిన వాటికి రాని వాటికి మధ్య పెద్ద తేడా ఏం లేదంటే గెలుచుకొని వాళ్ళు ఓడిపోయినట్టేమీ కాదు, అన్నీ కూడా అద్భుతమైన. ఇప్పుడు బహుశా నేను యాకూబ్ కూడా అదే ఇబ్బంది పడి ఉంటాడు, అదే కష్టం పడి ఉంటాడు. రాని వాళ్ళందరూ కూడా అవార్డులు దాదాపుగా గెలుచుకున్న వాళ్ళే. ఒక్క అర మార్క్ ఈ ఎస్థెటిక్స్లో అయితే మేము చూశాను, హాఫ్ మార్క్ 1 మార్క్తోనే చిన్న తేడాలతోనే పోయినట్టున్నాయి. చాలా కష్టమైన పని. మంచి పుస్తకాలు వస్తున్నాయి, మంచి కవిత్వం వస్తుంది, కవిత్వం నిర్ణయించడం కష్టం. ఆ క్రమంలో ఒక నలుగురు, నాగేళ్ల రమేష్ అంటే దాదాపుగా ఈ పుస్తకాలన్నీ కూడా నేను చెప్పిన ఖమ్మం ఎస్థెటిక్స్ దాంట్లో పోటీ పడ్డ పుస్తకాలే. అట్లా ఇప్పుడు అంటే నాగేళ్ల రమేష్, జుబ్బాక సుభద్ర, రహీముద్దీన్, కంచరాన భుజంగరావు, ఇవన్నీ కూడా నేను చూసిన ఖమ్మం ఎస్థెటిక్స్ ఆ 33 పుస్తకాలలో ఉన్నటువంటి పుస్తకాలే. రానంత మాత్రాన అదేమి గొప్ప ఓటమేమి కాదు నేను చెప్పదలుచుకున్న విషయం. అట్లా విజయవంతంగా ఈ అవార్డులని నడిపిస్తున్నాడు. ఇక ముందు కూడా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. నేను చాలా చోట్ల చాలామంది అవార్డులు ఇచ్చేవాళ్ళని నేను గమనిస్తూ ఉంటాను. అంటే దాదాపు అందరు ఫ్రెండ్సే కనుక సీతారాం లాంటి వాళ్ళు, ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా అవార్డులు ఇచ్చేటప్పుడు చాలా ఇబ్బంది ఉంటుంది. ఆర్థికపరమైన సమస్యలే కాకుండా ఇతరత్ర కూడా చాలా సమస్యలు ఉంటాయి. మాకు రాలేదని అడిగే వాళ్ళతో కూడా చాలా సమస్యలు ఉంటాయి. అలిగేవాళ్ళు, అడిగేవాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు, వాళ్ళతో కూడా సమస్యలు ఉంటుంది నిర్వాహకులకి. ఈ నేపథ్యంలో ఒక అవార్డుని ఇంతకాలం అంటే దాదాపు 39 పేర్లు చెప్పాడు. ఆ 39 మందికి అవార్డులు ఇచ్చి వాళ్ళని గుర్తించి, పెద్దగా విషయం ఏం కాదు, మామూలుగా ఆర్థికపరమైనటువంటి అంశం కూడా ఇందులో ఏం ప్రధానమైనది ఏం కాదు. పురస్కారం, రొట్టమాకురేవు పురస్కారం తీసుకున్నాం, అదే గొప్ప. వచ్చే డబ్బు, క్యాష్ కవర్ ఏదైతే ఉందో అది పెద్ద విషయం ఏమి కాదు. అట్లా ఒక అవార్డుకి ఇంత గౌరవం తీసుకురావడం అనేది యాకూబు సాధించిన విజయం అని నేను చెప్తున్నాను. ముందు ముందు కూడా ఇలాగే ఈ ఆర్థికపరమైనటువంటి అంశాలను, ఈ ఇతరత్ర సమస్యలను కొంచెం అధిగమించి దాన్ని ఏమైనా చిన్న చిన్న మార్పులు ఏమైనా చేసుకొని వచ్చే సంవత్సరం నుంచి కూడా, వచ్చే సంవత్సరం కూడా ఇక ముందు కూడా ముందుకు సాగుతాడని ఆశిస్తూ, నేను ఎట్లాగో అధ్యక్షుడే కనుక సాధ్యమైనంత తొందరగా ముగిస్తానని చెప్పి నేనే ఎక్కువ మాట్లాడడం బాగుండదు. నాకు మధ్య మధ్యలో మాట్లాడే అవకాశం ఎట్లాగో ఉంటుంది కనుక ఇప్పుడు ఇవాళ అవార్డులు అందుకుంటున్న నలుగురు కూడా నిజంగా మంచి కవులు, సందేహం లేదు. వాళ్ళందరూ కూడా they deserve it. వాళ్ళకి ఆ అవార్డు అందుకోవడానికి అర్హులు. వాళ్ళు ఏం రాశారు, ఎందుకు రాశారు, ఎలా రాశారు అనే విషయాన్ని గురించి మాట్లాడమని, అంటే లక్ష్మీనరసయ్య చేయాల్సిన పనిని బహుశా ఇప్పుడు గోపాల్ చేస్తున్నారు. ఆ గోపాల్ని ఈ నాలుగు పుస్తకాలను పరిచయం చేయమని అడిగాము. తను అంగీకరించాడు. పాపం చాలా కష్టపడ్డాడు గోపాల్. ఇప్పుడు ఆ నాలుగు పుస్తకాల్ని విశ్లేషిస్తూ ఆ నాలుగిటి వివరణ మీకు ఇస్తారు.
రొట్టమాకురేవు పురస్కార సభలకు విచ్చేసిన మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కరిస్తున్నా. ఇది కేవలం ఒక అవార్డుగా నేను చూడను, అనేక భావోద్వేగాలతో మిళితమైన ఒక ఊరి మీద ప్రేమతో కూడిన, నాయన మీద ప్రేమతో కూడిన, మామ మీద ప్రేమతో కూడిన, అన్నం పెట్టిన గురువు మీద ప్రేమతో కూడిన ఒక పురస్కారం అని నేను భావిస్తున్నా. ఈ సభకు అధ్యక్షత వహిస్తున్న ప్రసేన్ సార్కు, ఈరోజు ఈ పురస్కారాన్ని అందుకోబోతున్న కవులందరికీ కూడా శుభాకాంక్షలు. నిజానికి ఒక పడవ మీద నడపడమే కష్టము, నాలుగు పడవల్ని ఎట్లా నడుపుతానో నాకే ఆశ్చర్యంగా ఉంది. చూడాలి ముందు ముందు. ఎందుకంటే ఈరోజు నేను మాట్లాడేది నాగలి మీద ఒక పిట్ట వాళ్తే ఎట్లుంటుందో ఆ పిట్ట గురించి చెప్పాలి. గ్రహణం పట్టిన నెలవంక ఎట్లా విడిపించుకుంటుందో ఆ నెలవంక గురించి చెప్పాలి. మన ఊర్లో మాయమైన బొడ్రాయి పండుగ ఎక్కడ ఉందో ఆ బొడ్రాయిని దొరికించుకునే ఆనవాళ్ళు దొరికించుకోవాలి. పల్లె ఎక్కడ ఉంది, పల్లెకు ప్రకృతికి మధ్య సంబంధం ఎట్లా ఉందో మన్నుతో ఆడుకునే ఓ పసిపిల్లగాని దొరికించుకోవాలి. ఇక్కడనే వాళ్ళ నాలుగు లక్షణాలు వచ్చినాయని నేను అనుకుంటున్నా. అయితే బాలగోపాల్ ఒక మాట అంటాడు, ఫలానా విమర్శకుడు విమర్శిస్తాడేమో అనే భయంతో చేసే రచనలు మంచి రచనలు కావు అని చెప్తాడు అనమాట. అంటే ఒక విమర్శకుడు నన్ను విమర్శిస్తాడేమో కాబట్టి నేను ఇట్లా రాయాలి లేకపోతే ఇట్లా రాయాలని వాళ్ళని దృష్టిలో పెట్టుకొని రాసే రాతలు మంచి రచనలు కావు అని చెప్పిండు. ఇక్కడ వేదిక మీద ఉన్న ఈ నలుగురు కవులు కూడా మేము ప్రేమ గురించి రాస్తే మాకు అవార్డు వస్తుంది అని రాసిన వాళ్ళు గారు, మేము ఫలానా Telangana భాషను రాస్తే మాకు పురస్కారం వస్తుంది అని రాసిన వాళ్ళు గారు. నిజానికి ఈ నాలుగు గొంతులు కూడా వాళ్ళ వాళ్ళ ప్రత్యేకతలు ఉన్నవి. ఈ నాలుగు సంపుటాల్లో నాకు ప్రధానంగా కనిపించిన విషయాలు ఏంటంటే, నలుగురు కూడా రైతుల గురించి రాసిర్రు. ఒకరు మట్టి పిల్ల పులకరించే జాగా రైతు పాదం అని ఒక కవి అంటే, దేశం ఆకలంతా నాగలి నెత్తి మీదే కూర్చోనుంది అని మరొక కవి అన్నాడు. అన్నం పెట్టే రైతును ఆడపిల్లను కన్న తండ్రిని తలెత్తుకొనిచ్చే దేశమా ఇది అని ఇంకొక కవి అన్నాడు అనమాట. ఇట్లా వీళ్ళందరూ కూడా రైతు మీద మాట్లాడిన వాళ్ళు. వీళ్ళందరూ కూడా సామాజిక స్పృహ ఉంది. 75 ఏళ్ళ అమృతోత్సవంలో మన మనిషికి మిగిలింది ఏమిటి అని ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నించారు. చిత్రంగా ఏంటంటే అమృతోత్సవం అని అందరి కవితల్లో కూడా ఆ పదం కనిపిస్తుంటుంది. ఇంకా వీళ్ళ అంశాలలో కామన్గా కనిపించేవి ఏంటంటే మానవీయ అనుబంధాలు అనేవి ఈ నాలుగు సంపుటాల్లో మనందరికీ ప్రత్యేకంగా కనిపిస్తవి. మనము భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి మాట్లాడతాము, భారత రాజ్యాంగమే మనకు దారి చూపిస్తుందని మాట్లాడతాం కదా. మరి ఆ భారత రాజ్యాంగం మనకి ఏం చెప్తుందంటే భిన్నత్వంలో ఏకత్వం అని చెప్తుంది కదా. ఆ భిన్నత్వంలో ఏకత్వాన్ని మనం ఎంతవరకు గౌరవిస్తున్నాము, ఎంతవరకు ఆచరిస్తున్నాము అన్న అనేక విషయాలను కూడా ఈ నాలుగు సంపుటాలను వీళ్ళు ప్రశ్నిస్తారు. ఒక్కొక్కరు ఒక్కొక్క నేపథ్యం నుంచి రావడం వల్ల, ఒకరు ఉత్తరాంధ్రకు సంబంధించిన కవి, మిగతా ముగ్గురు Telangana కు సంబంధించిన వాళ్ళు. అందులో ఒకరు దళిత వాడల నుంచి వచ్చిన వాళ్ళు ఒకరైతే, దళిత స్త్రీ నుంచి వచ్చిన వాళ్ళు ఇంకొకరు. వీటన్నిటికీ భిన్నంగా ముస్లిం అస్తిత్వం నుంచి మాట్లాడుతున్న కవులు ఒకరు. కాబట్టి ఈ నాలుగు కూడా చాలా ప్రత్యేకమైనవి. ముందుగా ఒక్కొక్క సంపుటిని తీసుకున్నప్పుడు నీటి గింజల పంట అని కంచరాన భుజంగరావు రాసిండు. ఈ నీటి గింజల పంట మొత్తం కూడా అక్కడ ఉత్తరాంధ్రను మనం ఈ పుస్తకం చదువుతుంటే ఆ కవి భుజాల మీద కూర్చొని ఆ ఉత్తరాంధ్ర ప్రాంతాలను మొత్తము చూసి వచ్చినట్టు మనకు అనిపిస్తుంటుంటది. ఒక్క మాటలో చెప్పాలంటే నాగలి వెంట నడిచే కవి కంచరాన భుజంగరావు అని అనిపిస్తుంది అనమాట. ముఖ్యంగా ఈ సంపుట్లో తను చెప్పింది ఏంటంటే, శ్రామికుల కష్టము శ్రామికులకు దక్కలేదు, రైతు కష్టము రైతుకు దక్కలేదు, దానివల్ల వలసపోతుర్రు, వీటి పరిణామము ఏ విధంగా ఉంది. ఈ పుస్తకంలో 100కి 80% మొత్తం రైతుకు సంబంధించే రాసిండు. ఎందుకు రైతుకు సంబంధించి రాసిండంటే, అక్కడ ఉత్తరాంధ్రలో భోగాపురం దగ్గర అంతర్జాతీయ విమానాశ్రయం కడుతుర్రు. దానికోసము దాదాపు 2500 ఎకరాలను స్వాధీనం చేసుకురంట. అంత 2500 ఎకరాలను స్వాధీనం చేసుకుని రైతుల భూమిని తీసుకున్నప్పుడు ఆ రైతులు ఏం కావాలి, వాళ్ళ అస్తిత్వం ఏం కావాలి? ఇదే కాకుండా సోంపేట దగ్గర థర్మల్ కర్మాగారం నిర్మిస్తున్నప్పుడు ఆ కర్మాగారానికి సంబంధించిన భూమి మొత్తము రైతులకు సంబంధించిందే. పంట పండాల్సిన పొలంలో శవాలు వండుతున్నప్పుడు వాటిని చూసి వేదన చెంది ఒక వంశధార దుఃఖిస్తే ఎట్లా ఉంటుందో కంచరాన భుజంగరావు కవిత్వంలో మనకు కనిపిస్తుంటుంటుంది. ఇంకా మిగతా ప్రాంతాలకు మన ప్రాంతాలకు ఒక చిన్న తేడా ఏంటంటే, మన పొలాలలో మనము వాణిజ్య పంటలు పండించుకుంటాము, కానీ ఉత్తరాంధ్రకు సంబంధించిన ప్రాంతాల్లో తోటలు ఎక్కువగా పండిస్తారు. జీడి మామిడి ఇట్లాంటి తోటలు పండిస్తుంటారు. ఆ పండిస్తున్నప్పుడు వాళ్లకు ఎదురైన సమస్యలు ఎట్లా ఉంటవి అనేది ఈ పుస్తకంలో మనకు కనిపిస్తుంటది. అసలు ఎందుకు ఈ కవి రైతు మీదనే ఇన్నిసార్లు మాట్లాడుతుండు అని అనిపించినప్పుడు, నాగలి వెంట నడిచే కవి అనే ఒక దాంట్లో చివర్లో చెప్తాడు, ఈ కవి గారికి ఒకసారి తాను తినే అన్నం మెతుకు మీద నాగలి కనిపెట్టిన వాడి అస్థి పంజరం కనపడిందంట. అప్పటి నుండి అతడు నాగలి వెంటే నడుస్తున్నాడు అని చెప్పిండు అనమాట. ఎందుకు రైతు గురించి రాస్తుండు అని అంటే, ఒక బియ్యం మెతుకు మీద రైతు బొమ్మ కనిపించాలి కదా, కానీ దాని రైతు అస్థి పంజరం కనిపించడము ఎంత హృదయ విదారకమో ఈ కవితలో మనకు తెలుస్తుంది. ఇట్లా ప్రతి చోట ఎక్కడికి వెళ్ళినా రైతును పలవరిస్తూనే సాగుతుంటాడు. రైతు కోణము ఒకటైతే, రెండోది మనము ఫేస్బుక్లలో పడి, వాట్సాప్లలో పడి మనుషుల్ని చాలా దగ్గరైనమని మనం అనుకుంటున్నాం, కానీ మన పక్కనున్న మనిషిని కూడా మనము కలుసుకోలేని ఒక పరిస్థితి మనకు వచ్చింది. నిజం చెప్పాలంటే మనము సెల్ ఫోన్ చేతిలో, మన చేతిలో సెల్ ఫోన్ ఉందా, సెల్ ఫోన్ చేతిలో మనం ఉన్నావా అన్నంత భయంకరంగా మనం బతుకుతున్నాము. దాన్ని టెక్నాలజీని తను ఒక కవితగా రాసిండు, వర్చువల్ వాగులో ఒంటరి పక్షి అని. డిజిటల్ వానలో వర్చువల్ వాగులో గంటల కొద్దీ స్నానమాడి గుండెలారబెట్టుకునే ఏకాంతం దక్కని ఒంటరితనం నేను. నీలి తెరల్లో నవ్వుల్ని వెతుక్కొని ఎమోజీలా స్పందించే తడిలేని భావోద్వేగం నేను అని మనము కేవలము లైకులుగా, కామెంట్లుగా, షేర్లుగా మిగిలిపోతున్న ఒక తడిలేని జీవితాన్ని తను ఈ కవితలో చెప్పిండు. దీంతో పాటు మానవ సంబంధాలకు సంబంధించి వాళ్ళ నాన్నమ్మ మీద, మా మిఠాయి పొట్లము నాకు నా బిడ్డ అని వాళ్ళ బిడ్డ మీద ఇట్లా రాసిన కవితలు మనకు నీటి గింజల పంట సంపుటిలో కనిపిస్తవి. వీటితో పాటు మరొక పార్శ్వం ఏంటంటే కంచరాన భుజంగారావు మంచి ప్రకృతి ప్రేమికుడు, వలస పక్షుల విడిది అని ఒక పుస్తకం తెచ్చి.